హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి సండే కదా. సండే రోజు మార్నింగ్ అయితే మేము అదేంటి స్వీట్ కార్న్ అది ఉడకబెట్టుకొని తిన్నాము పొద్దునైతే. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి నేనైతే చికెన్ కర్రీ నేనైతే 1st time చేస్తున్నాను రాగి సంగటి. అదైతే ఎలా వస్తుందో ఏమో మరి చూడాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక గ్లాసు బియ్యం అయితే నానబెట్టుకొని పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా దాంట్లో 3 గ్లాసెస్ వాటర్ వేసాను. 3.5 గ్లాసెస్ వరకు వాటర్ వేసి పెట్టుకున్నాను. అందులో ఏంటంటే మనం తీసుకున్న బియ్యానికి హాఫ్ పిండి తీసుకుంటే సరిపోతుందంట. చూద్దాం ఎలా వస్తుందో ఏమో, నేను కూడా చేయడం 1st time కాబట్టి. ఎవరైనా నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు కూడా చూడండి. పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను, ఇంకా వీడియో మీరు కూడా చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే నేను ఒక కడాయి తీసుకున్నానండి. ఇందులో అయితే ఫస్ట్ చికెన్ చేస్తున్నాను. ఒక 2 పావుల నూనె వేసుకున్నాను. కొంచెం వేడైన తర్వాతకి ఒక 2-3 లవంగాలు, కొంచెం ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 2 ఇలాచీలు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుని ముందే అవైతే యాడ్ చేసుకున్నాను అనమాట. ఈరోజు మీ ఇంట్లో ఏంటి సండే స్పెషల్ అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, కొంచెం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత మెంతాకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ సీజన్లో మనకు మెంతాకు అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మొన్న తీసుకున్నానండి ట్రైప్లే కుక్వేర్ అని చెప్పేసి. ఇందులో వంట చేస్తుంటే భలే మంచిగా ఉంది, తొందర తొందరగా వేడైపోతున్నాయి. కడగడానికి అయితే బాగా ఈజీగా ఉందన్నమాట, నాకు బాగా నచ్చింది. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ అయితే వేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈరోజు చికెన్ ఏంటంటే రాగి సంగటి చేస్తున్నానని చెప్పాను కదా, కొంచెం సూప్ లాగా చేస్తే సంగటిలోకి బాగుంటుందంట. అయితే నేను యూట్యూబ్లో ఎప్పుడు చూస్తూ ఉండడమే కానీ ఏ రీల్స్లో రావడము లేకపోతే ఎవరైనా ఫుడ్ వీడియోస్ చూస్తూ ఉండడం అట్లాంటి వాటిలో చూశాను. బాగుంటుంది బాగుంటుంది అంటే ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, సరే అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇందులో నేను నా దగ్గర ఉన్నటువంటి గ్లాస్లో 3/4 వరకు రైస్ తీసుకున్నాను అన్నమాట. దాంట్లో హాఫ్ వరకు పిండి వేసుకోవాలంట. మనము ఇటు సైడ్ బియ్యం పెట్టుకొని అవి ఉడికే లోపలనే ఈ పక్కన చికెన్ అయితే మగ్గిపోయింది కొంచెము మనం వేసుకున్న దానికి. తర్వాత సరిపోయేంత కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ధనియాల పొడి, గరం మసాలాని అయితే ఇంట్లో చేసింది లేదన్నమాట, అందుకోసమే నేను చికెన్ మసాలా తెప్పించాను. ఇంట్లో కూడా చేయాలి. ధనియాలు గరం మసాలాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చి పెట్టాను, కానీ అసలు గుర్తుండట్లేదు, ఇంకేదో పనిలో ఉండిపోయి చేయడానికి వీలు అవ్వట్లేదు అన్నమాట. ఇంకా వీలు చూసుకొని చేసేయాలి అనుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, చికెన్లో టమాటా కూడా వేసి మొత్తం దగ్గరికి మూత పెట్టేశాను అన్నమాట. ఒకవైపు ఏమో మనకు రాగి సంగటి కోసం అని చెప్పేసి ఈ రైస్ అయితే ఉడుకుతుంది. నేను ఉప్పు వేయడం మర్చిపోయినా, ఒకసారి కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంకా కలిపేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఉప్పు కూడా వేసి కలుపుకుంటున్నాను అన్నమాట. మనకు టమాటా ముక్కలు అవి మెత్తగా ఉడికిన తర్వాతకి కొంచెం వాటర్ అది వేసుకొని దగ్గరకు వచ్చేలాగా ఈ మసిలిన తర్వాత చికెన్ మసాలా కొంచెం కస్తూరి మేతి వేసేసుకోవాలి. మనకు రైస్ అయితే రాగి సంగటి కోసం ఉడుకుతుంది, చాలా మెత్తగా ఉడకాలంట అది. తర్వాత కొత్తిమీర అది వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇందులో కొంచెం సూప్ చేశాను. చూస్తున్నారు కదా, రైస్ అంతా ఉడికింది మెత్తగా. వేలుతో మెదిపి చూపిస్తున్నా కదా, కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడు ఈ పిండి అంతా వేసి ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ బియ్యంలో నేను ఉడికేటప్పుడు సాల్ట్ కూడా వేసాను. తర్వాతనైతే ఈ రాగి సంగటి మొత్తాన్ని బాగా మంచిగా ఇంకా మెదుపుతూనే ఉండాలన్నమాట, ముద్దలు అవి కట్టకుండా. నాకైతే ఇది ఇలా చేయితో తిప్పి తిప్పి చెయ్యి కూడా <laughs> నొప్పిలాగా వచ్చేసింది. అంటే మంచిగా గట్టిగా మెత్తగా అయ్యేలాగా మెదుపుకోవాలన్నమాట. నాకు కొంచెం అనిపించింది ఏంటంటే రైస్ ఎక్కువ వేసేసానేమో అనిపించింది అన్నమాట. తర్వాతనైతే వేడివేడిగా రాగి సంగటిని ఇంకా ఒక ప్లేట్లో వేసేసుకొని చికెన్ కర్రీ కూడా వేసేస్తున్నాను. ఇంతేనండి. మీకు నచ్చిందా వీడియో అనేది కామెంట్ చేయండి. ఉంటాను ఇంకా, బాయ్ బాయ్.